క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకునండి. అయినను మునుపు దూరస్తులై మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఒకప్పుడు మన స్థితి ఏ విధంగా ఉన్నది? దేవునికి దూరంగా ఉన్న మన స్థితి పాపపు స్థితిలో ఉంది. అట్టి మనలను ప్రభువైన యేసు క్రీస్తు ఆయన రక్తము ద్వారా మనలను విమోచించిన మనలను మనలను ఏం చేస్తున్నాడు? ఆయనకు సమీపస్తులుగా మనలను చేసుకున్నాడు. క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన మనలను సమీపస్తులుగా ఆయన చేసుకున్నాడు. కాబట్టి ఆయన రక్తము ద్వారా విమోచింపబడిన మనము, ఆయన రక్తము ద్వారా విమోచింపబడిన మనము ఆయనకు ఎంతను కూడా సంపూర్ణుల మగుటకు ఆయన మనము సాగిపోవాలి. మనము సంపూర్ణులగుటకు ఆయన రక్తము ద్వారా విమోచించిన బడిన మనము ఆయనతో కూడా మనము సాగిపోవాలని ఈ యొక్క వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నాం అనమాట. ఈ యొక్క సాగిపోతున్న మనము సాగిపోతున్న మనము ఆయనలో వేరు నాటబడిన మనము, సాగిపోతున్న మనము, అభివృద్ధి చెందుతున్న మనము, చిగురిస్తున్న మనము ఏం చేయాలండి? ఫలించాలి కదండి. ఫలించాలి. ఫలించాలని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నది. ఫలించాలి, మనము వేరు పారాలి, మనము అభివృద్ధి చెందాలి, మూడవదిగా మనము ఫలించాలి అని ఒక మాటను మనం చూస్తుంటున్నాం. ఫలించాలి. ఒక చెట్టును మనకు ఇష్టం, మనకు ఈ సీజన్ అయిపోయింది కదండి, మామిడి పండ్ల సీజను. ఈ యొక్క మామిడి చెట్టును మనం చూసినట్లయితే అనేక సంవత్సరములు, ఒక నాలుగైదు సంవత్సరములు ఎదిగిన తర్వాత అది ఎండాకాలము, వర్షాకాలము, శీతాకాలము, ఆ యొక్క కాలాలన్నిటినీ తట్టుకుని, ఆ యొక్క వర్షాలకు, ఆ యొక్క తుఫాన్లకు అన్నిటికీ తట్టుకుని ఏ విధంగా చివరకు ఫలాన్ని ఇస్తుందో అదేవిధంగా రక్షింపబడిన మనము ఈ యొక్క జీవితంలో అనేక శ్రమలు కలిగిన, అనేక బాధలు కలిగిన, అనేక హింసలు కలిగిన వాటినన్నిటినీ తట్టుకుని మనము కూడా ఈ లోకములో మనము ఫలించే వారముగా, ఫలించే స్థితి కలిగిన వారముగా మనము ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆశిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూసినట్లయితే, అటువలే క్రీస్తు కూడా, ఇరవై ఆరో వచనం చూ ఇరవై ఆరు నుంచి చదవండి చదవండి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు సంఘము కొరకు, సంఘమనగా పరిశుద్ధుల సహవాసము కలిగిన సహవాసమై ఉన్న మనము మన కొరకు ఆయన స్వరక్తాన్ని, ఆయన సమస్తాన్ని ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకే ధారపోసి ఆయన యాగముగా తనను తాను అంగీకరించుకొని తను తాను అర్పించుకొని మన కొరకు అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన మనలను దేవుని ఎదుట నిలువబెట్టవలనని వాక్యముతో మనలను ఉదక స్నానము చేత మనలను పవిత్రపరిచి పరిశుద్ధులకై తన్ను తాను అప్పగించుకున్నాడని ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. ఆ మనము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధముగా పరిశుద్ధముగా జీవించారో అట్టి పరిశుద్ధముగా మనము కూడా జీవించాలని ఈ యొక్క వాక్యం ద్వారా మనము తెలియజేస్తుంటుంది. ఇక్కడ చూసినట్లయితే యాకోబు పత్రికలో మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూసినట్లయితే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను వెధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ తన్ను తాను కాపాడుకొనుటయే.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బంది తన్ను తాను కాపాడుకొనుటయే.
ఇక్కడ చూసినట్లయితే మనం ఏ విధంగా ఫలించాలి, ఏ విధంగా మన యొక్క సత్క్రియలు మనము ఈ యొక్క లోకంలో సత్క్రియలు మనము చేయుచు ఈ లోకంలో జీవించాలనే యొక్క మర్మాలను మనకు తెలియజేస్తుందన్నమాట. ఇక్కడ లూకా సువార్తలో చూసినట్టయితే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తును అక్కడ చెప్పిన ఒక ఉపమానము కూడా అక్కడ ఉంటుంది. పంతొమ్మిదో అధ్యాయంలో చూసినట్లయితే తన దాసులను పిలిచి అక్కడ మీనాల యొక్క ఉపమానం అక్కడ తెలియజేస్తుంది. అక్కడ తన దా పదమూడవ వచనం చూడండి.
తన దాసులను పిలిచి వారికి పది
తన దాసులను పిలిచి వారికి పది మీనాలు ఇచ్చి, నేను వచ్చే వరకు వ్యాపారము చేయుడి.
నేను వ్యాపారం చేయుతో చెప్పెను. అయితే అతని పట్టణస్థులు అతన్ని ద్వేషించి, ఇతడు మమ్ము నేలుట మాకిష్టము లేదని అతని వెనుక రాయబారము పంపిరి.
అయితే
అతడు ఆ రాజ్యము సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడు ప్రతివాడును వ్యాపారము వలన ఏమేమి సంపాదించెనో తెలుసుకొనుటకై తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలువమని ఆజ్ఞాపించెను.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే మనము ఫలించాలి. దేవుడు మనకిచ్చిన ఆ యొక్క ఏదైతే తలాంతు ఉందో ఆ తలాంతును దేవుని కొరకు వాడుతూ దేవుని మహిమపరుస్తూ మనము జీవించాలి. అలాగే కాకుండా మనము మన జీవితాల్లో మన యొక్క విశ్వాస జీవితంలో ఫలించాలి, మనము అభివృద్ధి చెందాలి అనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తుంది. గలతీయులకు రాసిన పత్రికలో కూడా అక్కడ చూసినట్లయితే అక్కడ ఆత్మఫలము మనకి కనబడుతుంది. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము మరియు ఆశానిగ్రహము. వీటన్నిటి యందు మనము ఫలించే వారంగా, ఫలించే జీవితాన్ని మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనము ప్రభువైన యేసు క్రీస్తునందు వేరు పారిన వారై ఉండుచు ఆయన వాక్యమందు మనము నిలకడగా ఉంటూ ఆయనలో జీవిస్తూ ఆయనతో ఆయనలో చిగురిస్తూ అభివృద్ధి పొందుచు మన యొక్క జీవితంలో మనము ఫలవంతమైన జీవితాన్ని జీవించాలని ఈ యొక్క వాక్యము ద్వారా మనము హెచ్చరింపబడ్డాం కనుక అట్టి జీవితాన్ని మనము జీవిస్తూ ఈ లోకంలో జీవించడానికి ప్రభువైన యేసుక్రీస్తు తన కృపా సమాధానము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మరి యవనస్తుల సహవాసంలో వాక్యం పంచుకున్న బ్రదర్ చంద్రశేఖర్ గారికి యవనస్తుల సహవాసం తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాను దినాల్లో సంఘంలో ఇంకా బలంగా వాడబడేలాగా ఆయనకి మంచి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చేలాగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో కానుకలకు సమయము, కానుకలు పరచుండగా మన మధ్యన బ్రదర్ జోయ గారు వచ్చి ప్రత్యేక పాట పాడి దేవుని మహింపరచాలని కోరుచున్నాం. మరి పల్లవి మొదటి పాడి దేవుని మహింపరచాలని కోరుచున్నాం.
ఈ లోకయాత్రలో నీ సాగుచుండా, ఈ లోకయాత్రలో నీ సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలో నీ సాగుచుండ, ఈ లోకయాత్రలో నీ సాగుచుండ. జీవితయాత్ర ఎంతో కఠినము, జీవితయాత్ర ఎంతో కఠినము, ఘోరాంధకార తుఫానులున్నవి, ఘోరాంధకార తుఫానులున్నవి, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, కాయువారెవరు రక్షించేదెవరు, కాయువారెవరు రక్షించేదెవరు. ఈ లోకయాత్రలో నీ సాగుచుండా, ఈ లోకయాత్రలో నీ సాగుచుండా.
ఈ సమయంలో ప్రకటనల సమయం అండి. ప్రకటన జ్ఞాపకం చేసుకోండి. రెండు శుక్రవారము, నాలుగు శుక్రవారం.